భద్రాద్రి జిల్లా అశ్వారావుపేటలో జరిగిన బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి తాండ్ర వినోదరావు నిర్వహించిన ర్యాలీలో పాల్గొన్న వ్యక్తులకు రెండు వందల యాభై రూపాయలు కూలీ ఇస్తామని చెప్పి మండుటెండలో తిప్పి రాత్రైనా కూలీ డబ్బులు ఇవ్వలేదని బీజేపీ నాయకుల ఇళ్ల వద్ద ర్యాలీకి వచ్చిన కూలీలు ధర్నాకి దిగారు. బీజేపీ కార్యక్రమాలకు, ర్యాలీలకు, ప్రచారానికి డబ్బులిస్తామని చెప్పి రప్పించుకుని కూలీ డబ్బులు అడిగితే ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుని ఇబ్బందుల పాలు చేస్తున్నారని వాపోయారు. బీజేపీ కార్యక్రమానికి తమను పిలిచిన స్థానిక బీజేపీ నాయకుడి షాపు వద్దకు వచ్చి తమ కూలీ డబ్బులు తమకు చెల్లించాలని డిమాండ్ చేశారు. తనకు మండల అధ్యక్షుడు ఇంకా డబ్బులు పంపించలేదని, అధ్యక్షుడి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందని, అతను ఫోన్ లిఫ్ట్ చేయగానే మీ డబ్బులు మీకు చెల్లిస్తామని చెప్పినప్పటికీ కూలీలు అక్కడి నుండి వెనుతిరగడానికి నిరాకరించారు. బీజేపీ జిల్లా నాయకులకు ఫోన్ చేసి తమ కూలీ డబ్బులు తమకు ఇప్పించకపోతే రోడ్డుపై ధర్నా చేస్తామని హెచ్చరించారు.
బీజేపీ పార్టీ వాళ్ళు మీటింగ్ అని తీసుకెళ్లారు. నన్ను ఎండలో తిప్పారు, మొత్తం కొత్తగూడెం తిప్పారు. మీటింగ్ తీసుకెళ్ళి డబ్బులు ఇస్తా అని చెప్పి డబ్బులు ఇవ్వలేదు. అడుగుతుంటే ఇవాళ రేపు అన్నారు. ఈ రోజు కూడా అశ్వారావుపేట మీటింగ్ అయితే మీటింగ్కి వెళ్ళాం, అది కూడా ఎండలో తిరిగాం, పాంప్లెట్ పంచి అన్ని చేసాం, అవి కూడా డబ్బులు ఇవ్వలేదు.
ఇవ్వలేదు అది.
అడిగితే ఇవాళ రేపు ఇప్పుడు ఇప్పుడు వస్తా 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 అన్నారు తప్ప డబ్బులు అయితే ఇవ్వలేదు.
ఇక్కడ ఉంది, అక్కడ ఉంది, ఇక్కడ ఉంది, అక్కడ ఉంది అన్నారు. ఇప్పుడు మళ్ళీ ముప్పై మంది డబ్బులు రాస్తే వాళ్ళు వచ్చారు కదా మీటింగ్కి, ఆ డబ్బులు డబ్బులు వస్తే నీ మీ వంద మందికి డబ్బులు ఇచ్చారు.
ఫోన్లు చేస్తే ఫోన్లు ఎత్తట్లేదు, ఫోన్లు బిజీ.
ముప్పై మంది ముప్పై
మేము డబ్బులు అడుగుతుంటే ఆస్తులు అమ్మేవాళ్ళ అయ్యమ్మా అంటున్నప్పుడు డబ్బులు అయితే ఇవ్వట్లేదు. డబ్బులు గట్టిగా అడిగితేనేమో మేము ఆస్తులు అమ్మేవాళ్ళ అంటున్నారు, అయ్యే వాళ్ళ ఇవ్వాలా అంటున్నప్పుడు డబ్బులు అయితే ఇవ్వట్లేదు.
ముప్పై మందికి ఇవ్వలేదు, నీ లిస్ట్ డబ్బులు ఇవ్వలేదు. ఇప్పుడు ఏదో ముప్పై మంది డబ్బులు కూడా ఇవ్వలేదు. మీ వాడు
అది వ్యాన్ డ్రైవర్కి కూడా డబ్బులు ఇలా డబ్బులు అడిగితే ఇంకా ఏం రా చెప్పట్లేదు, ఇవ్వట్లేదు.
ఇవాళ ఇస్తారు రేపు
నాన్న పేరు చెప్పనా? చెప్పనా?
మూడు వందలు అన్నం పెట్టి అన్నం పెట్టారని చెప్పింది అబద్ధం.
మూడు వందలు ఇస్తా అన్నారు మనిషికి. అన్నం పెట్టి మొత్తం పెట్టి అన్నం పెట్టి అన్నం.